ఈ మహిళా బిల్లు లోపల బీసీ మహిళలకు సబ్ కోట కావాలని డిమాండ్ చేస్తూ మెమరాండం ఇచ్చి కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రికి డిమాండ్ చేస్తున్నాం. రెండవది, మహిళా బిల్లు లోపల మహిళా బిల్లు కేవలం చట్టసభలకే పరిమితమైంది. చట్టసభలకు ఒక్కటే కాదు, మహిళా బిల్లును పరిధిని విస్తరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మహిళా బిల్లు లోపల చట్టసభలలో సదుపాయం కల్పిస్తే వందల సంఖ్యలో మహిళలకే లాభం అవుతుంది పార్లమెంటులో, అసెంబ్లీలో. అదే ఉద్యోగాల లోపల రాజ్యాంగబద్ధంగా మహిళా బిల్లు యొక్క కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ విద్యా ఉద్యోగాల లోపల రిజర్వేషన్లు మహిళలకు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కానీ తమిళనాడులో కానీ అన్ని రాష్ట్రాల్లో మహిళలకు రిజర్వేషన్లు లేవు విద్యా ఉద్యోగాల. అందుకే కేంద్రం పెట్టే బిల్లు లోపల మా చట్టసభలతో పాటు విద్యా ఉద్యోగాలు, ఇతర పారిశ్రామిక సదుపాయాలు అన్ని రంగాల లోపల ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ ఉన్నట్టునే బీసీలకు మహిళలకు కూడా అవకాశాలు కల్పించినట్టయితే మహిళలు పారిశ్రామిక రంగంలో, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో వెళ్తే కొన్ని లక్షల మందికి మహిళలకు బెనిఫిట్ అవుతుంది. ఉద్యోగాలలో ప్లస్ పారిశ్రామిక రంగంలో కూడా మహిళలు ఏ కోశాన తక్కువ లేరు. వాళ్ళకు కూడా సదుపాయం కల్పించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
జర వెనకాల వాళ్ళు కూడా రావాలి. అనిల్ భాయ్ దగ్గర దగ్గర రావాలి, దగ్గర. సుధాకర్ అన్న ఇక్కడ, మల్లేష్. రైట్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వదలాలి బీసీ మహిళ ఐక్యత, వదలాలి బీసీ మహిళ ఐక్యత, కల్పించాలి బీసీ మహిళ సపోర్ట్ వెంటనే, కల్పించాలి బీసీ మహిళ సపోర్ట్ వెంటనే.